Hi friends, welcome to my channel Praveena's kitchen. ఇవాళ నేను మా అత్తయ్య గారు చేసిన స్టైల్లో చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. టమాటో రసం, టమాటో చారు కూడా అంటారు. ఇది చేసి చూపిస్తాను ఫ్రెండ్స్ ఇవాళ. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు: టమాటోలు 2, చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంతా, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, రసం పౌడర్, మిరియాలు, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు. ముందుగా ఒక గిన్నె తీసుకొని చింతపండుని కడిగి పెట్టుకొని వాటర్ పోయాలి. 2 టమాటోలు శుభ్రంగా కడిగి సన్న ముక్కలుగా తరుక్కోవాలి. తరిగి చింతపండులో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఈ నీళ్లు పోసి పెట్టుకున్న చింతపండు టమాటో మిశ్రమాన్ని పొయ్యి మీద పెట్టి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి ఉడకబెట్టుకోవాలి. కొంచెం ఒక 2-3 మినిట్స్ అయినాక మరుగుతున్నప్పుడు స్టవ్ కట్టేయాలి. చల్లారనివ్వాలి. చల్లారినాక పిసికేసి జ్యూస్ తీసుకోవాలి. కొంచెం వాటర్ పోసుకొని మొత్తం ఒక గిన్నెకి రెడీగా తీసి పెట్టుకోవాలి రసంనంతా.
ఇప్పుడు ఒక బాండల్ పెట్టుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి ఒక 4 దంచి వేయాలి. ఇప్పుడు మాడకుండా కలిపి కొంచెం ఎర్రగా వచ్చిన తర్వాత ఎండుమిరపకాయ వేయాలి. ఇప్పుడు కరివేపాకు, కొత్తిమీర వేసి కలపాలి. ఇప్పుడు రసం దాంట్లోకి వంచుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేయాలి. రుచికి సరిపడా సాల్ట్ చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు రసం పౌడర్ వేయాలి. ఈ రసం పొడి నేను నా ఛానల్లో పెట్టున్నాను ఫ్రెండ్స్, కావాలంటే చూడండి. పక్కా కొలతలతో పెట్టాను. రసం పొడి 1.5 టీ స్పూన్ వేయాలి. బిగినర్స్ కూడా చూడొచ్చు ఫ్రెండ్స్, రసం పౌడర్ కరెక్ట్గా కొలతలతో పెట్టాను. ఇప్పుడు రసం మరుగుతున్నప్పుడే కొంచెం అలా కలిపి స్టవ్ కట్టేయాలి. ఇది ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. అంతే ఫ్రెండ్స్, రసం రెడీ. ఇది హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్. అసిడిటీ ఎట్లైనా ఉన్నప్పుడు, అరగకుండా ఉన్నప్పుడు ఈ రసంతో తింటే చాలా రిలీఫ్గా ఉంటుంది friends. Please subscribe, like, comment, share friends. Bye friends.